హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. Me support వల్ల నాకు ఈ రోజుకి 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇంత తక్కువ టైంలో ఇలా అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందరికీ చాలా thanks అండి. చాలా తక్కువ టైంలో నేను 1000 subscribers రీచ్ అయ్యారని చెప్పేసి అనుకుంటున్నాను. కుకింగ్ అనేది నా హాబీ అండి. నా చిన్నప్పటి నుంచి కూడా నేను కుకింగ్ బాగా చేస్తాను. రీసెంట్గా మా హస్బెండ్ నువ్వు వెరైటీస్ బాగా చేస్తావు, అలాగే హెల్త్కి సంబంధించినవి కూడా బాగా చేస్తావు కదా, సో నువ్వు చేసే వంటకాలే యూట్యూబ్లో పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ టైం అలా అన్నప్పుడు షాక్ అయ్యానండి ఫస్ట్. అంటే యూట్యూబ్ అంటే జీరో నాలెడ్జ్ అండి. యూట్యూబ్లో పెట్టడం అంటే ఎందుకు అన్నట్లుగా క్వశ్చన్ మార్క్లే అయిపోయింది. బట్ తనేమో నువ్వు చేసే రెసిపీసే పెట్టు, సరదాగా టైంపాస్లా పెట్టుకో, ఏమవుతుంది, చేసే అన్ని రెసిపీస్ బాగుంటాయి కదా అన్నారండి. అలా నా ఛానల్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన కొత్తలో అయితే నాకు అసలు ఎడిట్ చేయడం కూడా వచ్చేది కాదు. బట్ మా హస్బెండ్ నాకు అన్నీ నేర్పించారు. అలా చేస్తూ చేస్తూ అనుకోకుండా, అంటే నేను స్టార్ట్ చేసి ఇప్పుడు ఇది 8th month అండి. నేను 1 ఇయర్కి 500 అయినా వస్తారా అని అనుకునేదాన్ని. బట్ 8 మంత్స్లోనే 1000 వచ్చేసారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకోటి ఏంటంటే నేను ఓన్లీ నా కంటెంటే నేను పెట్టుకునేదాన్ని. సో వేరే వాళ్ళ కంటెంట్ ఎప్పుడు పెట్టలేదు. బట్ నాకు చాలా హ్యాపీగా ఉందండి ఇంత త్వరగా రీచ్ అయ్యారని చెప్పేసి. ఎందుకంటే స్వయం కృషి అంటారు కదా, సో అందు గురించి హ్యాపీగా అనిపిస్తుంది. అదే వేరే వాళ్ళ వీడియోస్ కనుక మనం పెట్టుకుంటే అంత హ్యాపీనెస్ ఉండదేమో మేబీ. సో నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. నేను టెంపుల్స్కి వెళ్ళిన వీడియోస్, అలాగే నేను ట్రావెల్ చేసిన జర్నీ వీడియోస్, నేను ఏది చేసినా I mean నా ఓన్ కంటెంటేనండి అది. సో అందుకే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వేరే వాళ్ళ వీడియోస్ మనం కాపీ చేసి పేస్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసి చేసుకుంటే అంత హ్యాపీనెస్ అనిపించదేమో. ఎందుకంటే వేరే వాళ్ళది మనం చేయడం అంత కరెక్ట్ కాదని నా అభిప్రాయం. బట్ నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. నా స్వయం కృషి, నా సొంత వీడియోస్తోనే ఇంత త్వరగా రీచ్ అవుతారని నేను అనుకోలేదు. బట్ బాగా రీచ్ అయ్యారండి. దానికి ఫుల్ సపోర్ట్ మా హస్బెండ్ అండి. అలాగే అప్పుడప్పుడు మా పాప కూడా ఇస్తూ ఉంటుంది. సో మెయిన్ రీజన్ అదేనండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. 1000 subscribers రాగానే మా వాళ్ళకి ట్రీట్ ఇవ్వాలనుకున్నాను. టయానికి ఇంట్లో karbuja ఉందండి. సో అందు గురించి వాళ్ళకి karbuja juice చేసి ఇచ్చాను. వాళ్ళకి బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు మేము. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. మీ ఆదరాభిమానాలు ఇలాగే ఉంటాయని ఆశిస్తూ నన్ను ఒక తోబుట్టువులాగా మీరు ముందుకు తీసుకువెళ్ళాలని ఆశిస్తున్నానండి. అలాగే నేను వెళ్ళే ప్రతి ప్లేస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. అలాగే కొత్త కొత్త వంటలు కూడా మీకు నేను షేర్ చేస్తానండి. 1000 సబ్స్క్రైబర్స్కి ఇంతలా వీడియో చేస్తున్నాను అనుకోవద్దు.
మన కష్టం అనేది జస్ట్ ఒక్క దాంట్లోనే మనకు తెలుస్తుందండి. సో వన్ చాలు మనకి మనకు గుర్తింపు తీసుకురావడం కోసం. చాలా హ్యాపీగా ఉందండి. నా కష్టాన్ని గుర్తించి మీలో మనిషిగా నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అందరికీ చాలా చాలా ధన్యవాదములు.